అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వంలోని శాసనసభ్యులకు మరియు మంత్రులకు అలాగే ముఖ్యమంత్రి గారికి గ్రామ పంచాయతీలోని ప్రజల తరఫున మీకు మనవి. అయ్యా, మీరు ప్రతిష్టాత్మకంగా గ్రామ పంచాయతీల్లో గ్రామాల్లో ఆ యొక్క ఉచిత ఇండ్ల నిర్మాణానికి ఇస్తున్నటువంటి సహాయం నిర్ధారించడంలో ఆయా పట్టాలు తప్పనిసరిగా ఉండాలన్నది, ఆ యొక్క భూమి వారి సొంతంగా ఉండాలన్న నిబంధనలు కొంతమేరకు సడలించవలసినటువంటి అవసరం ఉంది. ఎప్పుడో పురాతనంగా వారి పిత్రార్జితంగా వస్తున్నటువంటి ఆ స్థలానికి ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండవండి. గ్రామాల్లో గ్రామకంఠంగా ఉంటాయి. వాటికి కూడా ఇప్పుడు విఆర్ఓలు, ఆ రెవెన్యూ డిపార్ట్మెంటు లేదా హౌసింగ్ డిపార్ట్మెంటు పట్టాలు కావాలి, పొజిషన్స్ కావాలి అంటున్న నేపథ్యంలో రెవెన్యూ శాఖలు అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులతో గ్రామాల్లో మీ యొక్క ఆశయం గృహ నిర్మాణాన్ని ప్రజలకు అందించాలన్న ఆశయం వెనకబడుతూ ఉంది. తప్పనిసరిగా దీనిపై ఒక ఒక స్పష్టమైనటువంటి ఆదేశాలు కలెక్టర్ల ద్వారా ఈ యొక్క గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి విఆర్ఓ, రెవెన్యూ వాళ్ళకి లేదా హౌసింగ్ వారికి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సొంత ప ఒక ఇంటి స్థలాన్ని నిర్ధారించుకోవడానికి ఈ ఎంఆర్ఓల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం వస్తూ ఉంది. విఆర్ఓలు అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అది వెనకబడిపోతూ ఉంది, వాళ్ళకి ఇంటి అవకాశం పోతూ ఉంది, విసిగి వేసారి మానేస్తూ ఉన్నారు. ఇది గమనించకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. అధికంగా అవకాశం ఉండి అవసరం లేకపోయినా ఇల్లు కడుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రామాల్లో ఉన్నాయి. కానీ నిజంగా అవసరమైనటువంటి పేదవాడు ఇలాంటి నిర్ధారణలు ఈ యొక్క ఆఫీసుల చుట్టూ తిరగలేక, ఈ అధికారుల వేధింపులు పడలేక ఇబ్బంది పడుతూ వాళ్ళు నిరాశగా వెనకాడుతూ ఉన్నారు. కాబట్టి హౌసింగ్ ఏఈ కావచ్చు, లేకపోతే గ్రామ పంచాయతీలో ఉండేటువంటి విఆర్ఓ కావచ్చు, ఆ స్థలాన్ని నిర్ధారించి ఆ యొక్క ఎంక్వైరీ నడిపి ఆ స్థలం అతనిదిగా వెంటనే నిర్ధారించి ఇవ్వాల్సినటువంటి ఆదేశాలు ఈ ప్రజలకి మీరు అందించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎక్కడో కూర్చొని నిబంధనలు పెడితే క్రింది స్థాయిలో అది అమలు చేయడంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటిని ప్రజలు అందుకోవడంలో వెనకాడుతూ ఉన్నారు, వెనకబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతిష్టాత్మకంగా మీ ఆదేశాలు, మీ ఆలోచనలు అమలు చేయాలన్నటువంటి, పేదలకి ఇల్లు ఇవ్వాలన్నటువంటి మీ ఆశ, ఆలోచన, మీ ఆశయం గొప్పది. దాన్ని వెంటనే మీరు తప్పనిసరిగా వాటికి అందించేందుకు జరిగే ప్రక్రియలో మీరు ముందుండాలని, ఆ యొక్క స్థల నిర్ధారణలో ఆ రెవెన్యూ శాఖ వారు తప్పనిసరిగా వారికి భూమిని వారి కంట్రోల్లో ఉన్నదని, వారి ఆధీనంలో ఉన్నదని నిర్ధారించి ఇవ్వాలి. అలాగే పట్టాని పొజిషన్ సర్టిఫికేట్ అయిన వెంటనే వాళ్ళు ఇష్యూ చేసే విధంగా వారికి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని ప్రజలకు అందించి ఇల్లు లేని పేదవారికి ఇల్లు నిర్మించే విధానంలో సులభతరం చేయవలసిందిగా మేము పంచాయతీ సర్పంచుల సంఘం తరఫున మీ యొక్క ప్రభుత్వాన్ని, అధికారులని కోరుతా ఉన్నాం.